మున్నేరు వరద విలయంతో కకావికలమైన ఖమ్మం క్రమంగా కోలుకుంటోంది. ముంపు ప్రాంతాల్లో అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు సాగిస్తోంది. అంటురోగాలు, జ్వరాలు ప్రబలకుండా వైద్యారోగ్య శాఖ ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తోంది. ప్రభుత్వ యంత్రాంగంతో పాటు వివిధ స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీల నేతలు బాధితులకు బాసటగా నిలుస్తున్నారు.
ఊహించని ఉప్పెనతో చెల్లాచెదురైన ఖమ్మం మున్నేరు పరివాహక ప్రాంత ప్రజలు ప్రభుత్వ సహాయక చర్యలతో క్రమంగా తేరుకుంటున్నారు. ప్రవాహ తాకిడితో ఇళ్లలో సామాన్లన్నీ కొట్టుకుపోగా పరిసరాలు దుర్గంధంగా మారాయి. తిరిగి సాధారణ పరిస్థితులు తెచ్చేందుకు మున్నేరు ముంపు ప్రాంతాల్లో అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక పునరుద్ధరణ చర్యలు చేపట్టారు. ముంపు కాలనీల్లో ఫైరింజన్లతో సిబ్బంది శుభ్రం చేస్తున్నారు. వాగు వరదకు ఇళ్లలో పేరుకుపోయిన చెత్త వ్యర్థాలను తొలగించే పని ముమ్మరంగా సాగుతోంది. వివిధ జిల్లాల నుంచి రప్పించిన 1000 మంది పారిశుధ్య సిబ్బంది పరిశుభ్రతా యజ్ఞంలో పాల్గొంటున్నారు. డివిజన్ల వారీగా ప్రత్యేక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి చెత్తను పోగు చేసి 700 ట్రాక్టర్లు, జేసీబీ, ప్రొక్లైన్ల సాయంతో వ్యర్థాలను తరలిస్తున్నారు. వివిధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ పనులు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. వరదలు ముంచెత్తిన ప్రాంతాల్లో అంటురోగాలు, జ్వరాలు ప్రబలకుండా వైద్యారోగ్య శాఖ ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తోంది. ముంపు బాధిత కాలనీల్లో 860 ప్రత్యేక వైద్య బృందాలతో ఇంటింటి ఆరోగ్య సర్వేను అధికారులు నిర్వహిస్తున్నారు. జిల్లాలో 40,000 మందికి ఆరోగ్య సర్వే చేయగా వరదల తాకిడికి 1000 మందికి జ్వరాలు, పలువురికి డయేరియా సోకినట్లు వైద్య బృందాలు గుర్తించాయి. బురద పేరుకుపోయిన ప్రాంతాల్లో బ్లీచింగ్ చల్లి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మున్నేరు ప్రకోపానికి సర్వం కోల్పోయిన వరద బాధితులకు ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, రాజకీయ పార్టీలు చేయూతనిస్తున్నాయి. కష్టాల్లో తోడుగా మేమున్నామంటూ సాయపడుతూ సామాజిక బాధ్యతను నిర్వర్తిస్తున్నాయి. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర మున్నేరు వరద ప్రభావిత ప్రాంతాల్లో జనానికి నిత్యావసరాలతో కూడిన కిట్లు అందజేశారు. ప్రభుత్వం ఇల్లు కోల్పోయిన నిర్వాసితులకు తక్షణ సాయం 10,000కు అదనంగా 2 లక్షలు అందించాలని డిమాండ్ చేశారు.
ఇక్కడ ఉన్నటువంటి ఇట్లాంటి మునిగిపోయినాయి కానీ కంప్లీట్గా దెబ్బతిన్న ఇళ్ళు వీళ్ళందరి కుటుంబాలందరికీ కూడా ఒక 2 లక్షల రూపాయల చొప్పున ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పేసి మా పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంట్లో ఒక చిన్న వస్తువు కూడా లేదు. ఒంటి మీద ఉన్నటువంటి కట్టు బట్టలతో మాత్రమే బయటకు వెళ్లాల్సిన పరిస్థితిలోంచి వచ్చింది. ఇది ఎవరైనా ఏ పార్టీ ఉన్నా ఎవరున్నా కూడా దీన్ని ముందు ఇమీడియట్గా దీన్ని పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏమైందంటే అప్రమత్తం చేయకపోయేసరికి, అలార్మింగ్ చేయకపోయేసరికి ఇక్కడే ఉన్నారు. సడన్గా బట్టలతో బయటకు వెళ్ళేసరికి మొత్తం కోల్పోయారు. దీని నుంచి కోరుకోవాలంటే ఖచ్చితంగా ఇంటికి ఒక 2 లక్షల రూపాయలు మా పార్టీ డిమాండ్ చేసింది.
ప్రభుత్వం, మానవతావాదుల మద్దతుతో మున్నేరు వరద బాధితులు క్రమంగా కోలుకుంటున్నారు.